అన్న కొట్టింది, అందరు కొట్టింది మీరే. మేము ఆయన అంటే కౌన్సిలర్ ఎందుకంటే
శివగామిని జయ శివకామిని విజయ రూపిణి జననీ శివగామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితివమ్మ, నీ చరణములే నమ్మితివమ్మ. జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివగామిని, నీ దయ ఉన్న కలుగు జయాలు, నీ దరినున్న తొలగు భయాలు, నిరతము నిలచి నిరతము మాకు నీ దయ నిలచి.
జై బోలో అంబే మాతా కి, మాత పోచమ్మ తల్లికి.
ఓం హిరణ్యపాత్రమహాసర్వంకం గురుదేవాయ వందనాథ సర్వరూపాయ మంగళం కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం పుష్పం గంధం పసుపు చెంబోని చెంబోని
తుంబాటం
సూపర్ కాకా.
మంచి మంచి మంచి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. బోలో అంబే మాతా కీ, మాత పోచమ్మ తల్లికి, బోలో నవదుర్గా రాయ భవ ఇమే శ్రీ పద్మాశ్రీ సుగంధి వక్షస్థలే శ్రీవర్ధసాం దీర్ఘమాయు మనోవాంఛాఫలసిద్ధిరస్తు. లోక భవాని భక్త మండలి శరన్నవరాత్రి ఉత్సవ సమయేన కరపత్ర ఆవిష్కరణ ముహూర్త సుముహూర్తోస్తు.
నీళ్ళు.
సమయంలో చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో గౌరవ MUNICIPAL చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మి గారు, అదేవిధంగా మాజీ MUNICIPAL CHAIRMAN Jagtial నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ BOGASRAVANI ప్రవీణ్ గారు కూడా విచ్చేసారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఏదైతే అమ్మ దయ్యంతో కూడా ఈ యొక్క గతంలో కీర్తిశేషులైన వనమాల రాజలింగం గారు Jagtial పట్టణంలో మొట్టమొదటిసారిగా దుర్గాదేవిని ఏర్పాటు చేసి సమాజంలో హిందూ తత్వానికి ప్రతి మహిళ కూడా దుర్గాదేవి అంటే చెప్పిన వారు కీర్తిశేషులు వనమాల రాజలింగం గారు. ఆ యొక్క దాన్ని పరంపరం యొక్క దుర్గా నవరాత్రులు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఆ యొక్క బ్రోచర్ ప్రస్తుతం MUNICIPAL చైర్పర్సన్ అదేవిధంగా BOGASRAVANI గారు ఆవిష్కరణ చేయడం జరుగుతుంది.
భవానీ మాతా
దుర్గా భవానికి, దుర్గా భవానికి
బోలో జగదంబ విశ్వభరణి మాతా కే బోలో జగదంబ విశ్వభరణి మాతా కే.
జై! జై!
ఇగో ఇక్కడ చూడు, స్మైల్.
అన్న ఒక్క నిమిషం, కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఫ్రీగా అండి. అందరూ ఒకసారి మంచిగా పట్టుకోండి. ఒక్క నిమిషం, కొంచెం ఫ్రీగా దూరం.
85 నుండి మొన్న 2021 వరకు మన వైశ్యభవనం సర్దార్పట్నంలో జరిగినాయి. ఇప్పుడు 2 సంవత్సరాల నుండి 23 నుండి మన టౌన్ హాల్లో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇది మూడో సంవత్సరం. అందులో మన ఉత్సవాలు ఇది 46వ సంవత్సరము. మా నాన్నగారైన వనమాల రాజలింగం గారి ప్రతిష్ఠించి స్టార్ట్ చేసినటువంటి ఉత్సవాలను మన Jagtial భవానీ భక్త బృందం పేరు మీద నిర్వహిస్తున్నాము. దీనికి ప్రముఖులు, మా భవానీలు, బంధువులు, మిత్రులు సహాయ సహకారాలతో ఈ ఉత్సవాలు జరుపుతున్నాము మేము. ఇప్పుడు ఈ మా కరపత్ర ఆవిష్కరణకు వచ్చిన మా బీజేపీ లీడర్ అయిన మా BOGASRAVANI గారికి మరియు MUNICIPAL CHAIRMAN అయినటువంటి JAGTIAL జ్యోతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. మరియు మాకు ఈ లోకమాత పోచమ్మ తల్లి ముందు మా ఉత్సవాల కరపత్రం రిలీజ్ చేసుకున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఉత్సవాలకు ఇక్కడికి సహకరించినందుకు మా ఈ గుడి పెద్దలందరికీ మా యొక్క ధన్యవాదాలు.
Jagtial పట్టణంలో కొలువై ఉన్నటువంటి ప్రజలందరి నీరాజనాలు అందుకుంటున్నటువంటి అమ్మ లోకమాత గాజుల పోచమ్మ తల్లి ఆలయంలో అమ్మ జగన్మాత జగజ్జనని త్రినయని త్రిలోకవాసిని ముల్లోకాలకు మూలపుటమైనటువంటి జగన్మాత ఆదిశక్తి దుర్గామాతకి.
జ్యోతి లక్ష్మి గారు మాట్లాడుతున్నారు.
శ్రీ భవానీ భక్త బృందం శరన్నవరాత్రులు ఉత్సవాలకి కరపత్రంని ఆవిష్కరణ ఆహ్వానించిన భక్త బృందానికి, అలాగే వనమాల కుటుంబానికి, మరి ఇక్కడ ఉన్న రాజేందర్ గారికి, మరి వార్డు కౌన్సిలర్ లలితక్క గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన BOGASRAVANI గారికి, మాజీ MUNICIPAL చైర్పర్సన్, అలాగే మరి ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ శరన్నవరాత్రులు ఎప్పుడొస్తాయని చెప్పేసి ప్రతి ఒక్క భక్తుడు, ఈ జగిత్యాలలో ఉన్న పౌరులు ఎదురు చూస్తున్నారు. ఎందుకనంటే ఈ 10 రోజులు ఆ అమ్మతో కలిసి ఉండడం అంటే మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరు ఈ 10 రోజులు ఆ తల్లితో, ఆ తల్లి సేవలో ప్రతి ఒక్కరు నిమగ్నమై ఉంటారు కాబట్టి, ఆ తల్లితోనే ఉంటారు కాబట్టి ఆ 10 రోజుల కోసం ఈ సంవత్సరం అంతా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అలాగే ఎదురు చూస్తూ ఉంటారు. మరి 10 రోజులు రానే వచ్చినాయి. ఇంకొక వారం రోజుల్లో ఆ 10 రోజులు మన కళ్ళ ముందరే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు, అందులో మాతలు ప్రతి ఒక్కరు హృదయపూర్వకంగా సేవలు చేసుకోవడానికి ముందుకు వస్తారు. మరి ముందుకు వెళ్ళాలి, ప్రతి ఒక్కరు సేవ చేసుకోవాలి. అందరూ భక్తితో ముందుకెళ్తేనే మన Jagtial బాగుంటుంది. మన Jagtial ఎప్పుడు భారతదేశంలో, ఈ రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలవాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వనమాల కుటుంబం 46 సంవత్సరాల క్రితం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిరు. జగిత్యాలలో ఏ అమ్మవారిని ఎవరు మొదలు పెట్టక ముందే వాళ్ళు మొదలుపెట్టిరు కాబట్టి మరి వాళ్లకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉత్సాహంగా చేయాలి. మరి ఈ ఒక ఉత్సవం టౌన్ హాల్లో జరగడం జరుగుతుంది కాబట్టి మరి అక్కడ రోజు భోజన కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొనాలి. అమ్మవారి కరుణ కృప కటాక్షాలకి ముందుండాలి, పాల్గొనాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఇంకా కూడా ఆ అమ్మవారి వేడుకల్లో, ఉత్సవాల్లో అందరూ కూడా శక్తిగా ఆసక్తిగా పాల్గొని అందరు ముందుకెళ్ళాలి, అందరి ఆశీర్వాదాలు పొందాలి. ఆ తల్లి 9 నవరాత్రులు ఇక్కడ ఉండి మనందరికీ ఈ సంవత్సర కాలం పాటు మనం ఎన్ని కష్టాలు అనుభవించినా ఈ 10 రోజులలో ఆ తల్లి మనకి ఆ కష్టాన్ని దూరం చేయడానికే ఇక్కడికి వస్తుంది కాబట్టి మరి ఆ తల్లి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఎలాగైతే ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయో ఈ JAGTIAL ఉత్సవాలు ఇంకా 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 భక్తి శ్రద్ధలతో పెరగాలి, ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే ఈరోజు ఇక్కడ లోకమాత పోచమ్మ తల్లి టెంపుల్కి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే లోకాన్ని కాపాడే ఆ లోకమాత పోచమ్మ తల్లి కూడా ఎంతో శక్తి స్వరూపం దాల్చింది కాబట్టి ఈ ప్రపంచంలో శక్తి లేనిదే ఏది లేదు. ఆ తల్లి దైవం మన మీద అనుగ్రహం లేనిదే ఏది లేదు కాబట్టి ఆ తల్లి అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన ఉండాలి. JAGTIAL ప్రజలు ఎప్పుడూ చల్లగా ఉండాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ తల్లి ఆశీస్సులు కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.